నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు భారీగా పోటీ పడుతున్న నిజామాబాద్ జిల్లాలో మాత్రం రెండు ప్రధాన పార్టీలకు కూడా అభ్యర్థుల ఎంపిక ఇవాళ ఖచ్చితంగా కత్తి మీద సాములా మారిందని చెప్పాలి. మరోవైపు స్థానికులకే ఛాన్స్ ఇవ్వాలని కూడా క్యాడర్ కోరుతుంటే పార్టీ అధిష్టానాలు మాత్రం పక్క జిల్లా నేతలపైన ఇవాళ మొగ్గు చూపుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఫలితంగా ఆ జిల్లాలో అభ్యర్థుల ఎంపిక కాస్త కొంత ఇందూరు వర్సెస్ జగిత్యాలగా మారిందని కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఇంతకీ ఆ రెండు ప్రధాన పార్టీలు ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి బరిలో దిగబోతున్నటువంటి అభ్యర్థులు ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేస్తే ప్రస్తుతం నిజామాబాద్ పార్లమెంట్ కొంత హాట్ టాపిక్గా తెలంగాణ రాజకీయాల్లో ఉంది. మరీ ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికలను అన్ని పార్టీలు కూడా కొంత ఛాలెంజింగ్గా తీసుకున్నాయని చెప్పాలి. సో గెలిపే లక్ష్యంగా సాగుతున్నటువంటి బీజేపీ ఇప్పటికే ప్రచారాన్ని ప్రారంభించింది. అధికార కాంగ్రెస్ నుంచి ఒక్క ఛాన్స్ అంటూ కూడా అరడజన్ మంది క్యూ కట్టినా పార్టీ పెద్దలు మాత్రం జగిత్యాల జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వైపే మొగ్గు చూపుతున్నట్టుగా మనకు వార్తలు అయితే వినిపిస్తా ఉన్నాయి. మరోవైపు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా జీవన్ రెడ్డి పేరు దాదాపుగా ఖరారు కాగా అధికారికంగా ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే జీవన్ రెడ్డికి నిజామాబాద్ జిల్లాతో అనుబంధం, అక్కడ నేతలతో సఖ్యత ఉన్నా లోకల్ క్యాడర్ మాత్రం మరో రకంగా ఆలోచిస్తోంది. పక్క జిల్లా అభ్యర్థిని బరిలో దించితే లాభం కంటే నష్టమే ఎక్కువ అని కూడా భావిస్తున్నటువంటి వారు ఉన్నారు. మరోవైపు స్థానికుల్లో ఒకరికి అవకాశం కల్పిస్తే బాగుంటుందనే వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. సో ఇక బీఆర్ఎస్లో అయితే మాత్రం సీన్ మరోలా ఉంది. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఒకలా ఉంటే బీఆర్ఎస్లో సీన్ మాత్రం చాలా మారిందని చెప్పుకోవాలి, సీన్ రివర్స్ అయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో నిజామాబాద్ ఎంపీగా పనిచేసినటువంటి కవిత ఇప్పుడు పోటీకి నో అంటున్నారు ఆమె. సో ఇక ఎమ్మెల్సీగా మరో నాలుగేళ్ల పదవీ కాలం కూడా ఉండటంతో ఎంపీ బరిలో ఉండేందుకు కూడా ఆమె సిద్ధంగా లేనట్లు తెలుస్తుంది. దీంతో గెలుపు గుర్రాల అన్వేషణలో ప్రారంభించినటువంటి గులాబీ పార్టీ బీసీ నేతగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ బరిలో దింపే ఆలోచన కూడా కొంత చేస్తున్నట్టుగా వార్తలు అయితే వస్తుంది. అయితే ఆయన కూడా పోటీ విషయంలో ఆలోచనలో పడడంతో ఇవాళ జగిత్యాలకు జిల్లాకు చెందినటువంటి ఎమ్మెల్సీ ఎల్ రమణను కూడా పోటీ చేయించాలనే ఆలోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా పక్క జిల్లా నేతలపైనే ఇవాళ బరిలో దించాలని కూడా ఆలోచిస్తున్నటువంటి నేపథ్యం. సో ఇట్లా ఈ రకంగా భావిస్తున్నటువంటి సందర్భంగా లోకల్ క్యాడర్లో కాస్త అయోమయం నెలకొన్నటువంటి నేపథ్యం. ఎందుకంటే నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్ ఉండగా అక్కడ ఐదు నిజామాబాద్ జిల్లాలో ఉంటాయి, ఇక జగిత్యాల జిల్లాలో రెండు నియోజకవర్గాలు ఉంటాయి. అయితే రెండు పార్టీలు స్థానిక నేతలను కాదని జగిత్యాల జిల్లాకు చెందినటువంటి నేతలను బరిలో దింపాలని కూడా ఇవాళ చూస్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. అయితే ఇక పార్లమెంటు పరిధిలో వీరు లోకల్ లీడర్లు అయినా జిల్లాలో మాత్రం నాన్ లోకల్ కావడంతో పార్టీలకు కొంత నష్టం కలిగిస్తుందని కూడా కొంత కింద స్థాయి నేతలు కార్యకర్తలు కూడా కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఒకవేళ కాంగ్రెస్ బీఆర్ఎస్ అధిష్టానం అనుకున్నట్లుగా ఇద్దరు జగిత్యాల నేతలనే బరిలో దింపితే సో ఇక పాత ప్రత్యర్థుల మధ్య పోరు రసవత్తరంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. మరి అటు జీవన్ రెడ్డి, ఇటు ఎల్ రమణ ఇద్దరు జగిత్యాల అసెంబ్లీ నియోజకవర్గంలో నాలుగు సార్లు పోటీ పడితే ఇద్దరు రెండు సార్లు చొప్పున విజయం సాధించారు. అయితే ఇవాళ ఇద్దరు కూడా నాన్ లోకల్ లీడర్లే ప్రధాన పార్టీల నుంచి పోటీ పడటం బీజేపీ కలిసి వచ్చే అంశంగా కూడా మారే అవకాశం ఉందనే చర్చ కూడా లేకపోలేదు. మరి ఇప్పుడు నిజామాబాద్ ఈ రెండు ఇద్దరు కూడా నాన్ లోకల్ క్యాండిడేట్లు పోటీ పడితే ఏమన్నా బీజేపీకి ఏమన్నా కొంత ఫెచ్చింగ్ అయ్యే అవకాశం ఉందన్న చర్చ కూడా ఉంది. మొత్తం మీద కొంత ఈ అభ్యర్థుల ఎంపిక అయితే నిజామాబాద్ పార్లమెంట్ కొంత కత్తి మీద సాములాగానే ఉందని ఖచ్చితంగా చెప్పాలి. మొత్తం మీద నిజామాబాద్ ఏ పార్టీ ఖాతాలో పడే అవకాశం ఉందో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.